అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని టీవీ టవర్ ఎదురుగా ఉన్న ఎస్జేఆర్ ఫంక్షన్ హాల్ నందు రాప్తాడు నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని బుధవారం ఉదయం 9:30 గంటల నుంచి మధ్యాహ్నం 2:30 గంటల వరకు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ, రాప్తాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో 6 మండల కేంద్రాల్లోనూ గ్రామీణ ప్రాంతాల్లోనూ వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని త్వరలోనే ప్రారంభించబోతున్నామని, ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నేతలు కార్యకర్తలంతా కూడా పాల్గొని కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు వైఎస్ఆర్ పార్టీ శ్రేణులంతా కలిసికట్టుగా ముందుకు వెళ్ళి బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని రాప్తాడు నియోజకవర్గంలో విజయవంతం చేయాలని రాప్తాడు మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్ పార్టీ సమన్వయకర్త తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పిలుపునివ్వడం జరిగింది. ఈ సమావేశంలో రాప్తాడు నియోజకవర్గంలోని 6 మండలాలకు సంబంధించిన వైఎస్ఆర్ పార్టీ నేతలు కార్యకర్తలంతా కూడా పాల్గొన్నారు.
పరిటాల శ్రీరామ్ మేసే వాళ్ళను కూడా ఇడిచిపెట్టాల వాళ్ళ దగ్గర కూడా డబ్బులు వసూలు చేస్తారు. ఆర్యవైశ్యుల ఆస్తులు కూడా లాక్కుంటా ఉన్నారు. ధర్మవరంలో ఆయన అపార్ట్మెంట్లు కడితే డబ్బులు లక్షల లక్షలు ఇవ్వాలా, ప్లాట్ వేస్తే డబ్బులు లక్షల లక్షలు ఇవ్వాలా. ఈ Anantapuram sub register office, Dharmavaram register office లో ఎవరు ఆస్తులు కొన్నా రిజిస్ట్రేషన్ కొన్నా డబ్బులు కట్టాలంటే నాయన గంగా జాగీరా ఇది. ఇది ఏం సంస్కృతి అడుగుతా ఉన్నా. మేము ఎమ్మెల్యేగా పనిచేసినాం, ఏడే కానీ ఎవరినో రూపాయి ముట్టనీలే. అందుకే మా మీద కూడా విమర్శలు ఉన్నాయి. ప్రకాష్ రెడ్డి బతకలే, మమ్మల్ని బతకనీలేదు. అదే అనంతపురం సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో, రుద్రంపేట సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో, ధర్మవరం సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో రిజిస్ట్రేషన్ జరిగితే కప్పం పోలేదు. ఒక ఎమ్మెల్యేకి రోజుకు 10 లక్షలు. ఇక్కడ ఎమ్మెల్యే స్థానంలో శ్రీరామ్కి మరి ప్లాట్ వేసుకుంటే వసూలు. టమాటా మార్కెట్ మేము ఏం చేసినామంటే కక్కలపల్లి టమాటా మార్కెట్లో ఆదాయాన్ని తెలుగుదేశం వాళ్ళు దోచుకుంటున్నారు అని మనం అధికారంలోకి వచ్చినాక టమాటా మార్కెట్లో ప్రతి రైతు పంట తీసుకొచ్చి ప్రతి బండి నుంచి కూడా 250 రూపాయలు సుంకం వసూలు చేయాలనేసి మండల అధికారి ఎంపీడీఓ ఒక యాగం పిలిచి ఆ యాగంలో ఎక్కువ పాట పాడిన వాళ్ళకు 60 లక్షలకు 70 లక్షలకు ఆ సుంకం వసూలు చేసే పద్ధతి ఇచ్చినారు. 5 ఏళ్లకు 3 కోట్ల రూపాయల పైచీలకు డబ్బులు పంచాయతీకి వసూలైనాయి. కక్కలపల్లి సర్పంచ్ ఈడే ఆడే ఉన్నారు. మన జెడ్పీటీసీ చంద్రాలు కూడా కక్కలపల్లి గ్రామం అంతా రోడ్లు వేసినాం. మరి మీరు వచ్చినాక టమాటా రైతులంతా వీళ్ళందరికీ కూడా బానిసత్వం చేస్తున్నారా పరిటాల వాళ్ళకి? పరిటాల శ్రీరామ్ ట్యాక్స్ పెట్టాడు. కక్కలపల్లి గ్రామస్తులందరూ పోయినారు తెలుగుదేశం వాళ్ళే. అన్న ప్రకాష్ రెడ్డి ఆ రోజు రూపాయి ముట్టలేదు, నువ్వు బండికి ఎమ్మెల్సీ మంగమ్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. మంగమ్మక్క స్టేజ్ మీదకి రండి. పరిటాల సునీతమ్మను శ్రీరామ్ అడిగినారు కక్కలపల్లి గ్రామ పెద్దలందరూ పోయి, ప్రకాష్ రెడ్డి గ్రామ అవసరాలకు పంచాయతీకి డబ్బులు వచ్చేటట్లు చేసినారమ్మా, మీరు డబ్బులు వసూలు చేసేది మంచిది కాదు. వాళ్ళని కూడా తిడతాం మాట్లాడారు. 2500 ఒక బండి టమాటా కంటే ఈ రోజు ఆ రోజు 250 వసూలు చేస్తే 3 కోట్ల నిధులతో ఆ పంచాయతీలు అభివృద్ధి చేస్తే, ఈరోజు 2500 వసూలు చేస్తే 30 కోట్ల రూపాయలు పరిటాల శ్రీరామ్ జేబులోకి పోతుంది. వాళ్ళ నాయన గంట కక్కలపల్లి పంచాయతీ అడుగుతాను కక్కలపల్లి నాయకులు. మరి ఇదే పాపంపేటలో హైవే మీద ఉన్నటువంటి ఇల్లు, ఎప్పుడో సోట్రియందారులు అమ్ముకునేటువంటి ఇల్లు, అమ్ముకునేటువంటి స్థలాల్లో ఇల్లు కట్టుకున్నారు పేదలందరూ కూడా. ఆమె మేము ప్రభుత్వంలో ఉన్నంత కాలము దాని సోత్రియందారులు మళ్ళా పోయి కోర్టు పోయి ఇది మాది అంటే రికార్డు బయటికి తీయించి, కలెక్టర్ తో కూర్చొని రికార్డు బయటికి తీయించి సోత్రియందారుల భూమి ఇది కాదండి అనంతపురం టౌన్ లో ఉందనేసి తేల్చి కలెక్టర్ ద్వారా హైకోర్టుకు నివేదిక అందజేసి నిలబెట్టింది. ఇలా బాధితులు కూడా ఇక్కడ ఉన్నారు, శివారెడ్డి వాళ్ళందరూ ఉన్నారు, అంత పైకి అన్నా. ఈ ప్రభుత్వం వచ్చినాక ఆ ఇల్లు కట్టుకున్న పేదల పక్షాన్ని నిలబడాల్సినటువంటి ఎమ్మెల్యే డబ్బులకు అమ్ముడుపోయి.